బత్తుల విజయ్ కుమార్ నాయుడు శ్రీకాళహస్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎన్నికైనటువంటిబొజ్జల సుధీర్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు పరిపాలనలో అభివృద్ధి అద్భుతంగా జరిగిందని కొనియాడారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో అభివృద్ధి శూన్యమని తెలియజేశారు. యువత గోపీకృష్ణ యువతకు ఉద్యోగ అవకాశాలు ఈ వైసీపీ ప్రభుత్వంలో లేవు అంటూ మండిపడ్డారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం పొయ్య పంచాయతీ బత్తల విజయ్ కుమార్ నాయుడు తెలుగుదేశం పార్టీ నాయకులు, యువ నాయకులు గోపీకృష్ణ, బొజ్జల సుధీర్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తానని తెలియజేసి అనంతరం ప్రసంగించారు.
పరిస్థితులకి బొజ్జల సుధీర్ రెడ్డి సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు కాబట్టి పార్టీ క్యాడరు గట్టిగా ఉంది. ఇప్పుడు పరిస్థితుల్లో మేము సుధీర్ రెడ్డి గెలుపుకు మా శాయశక్తులా ప్రయత్నిస్తాము. చంద్రబాబు నాయుడు రైతులకి ఇక్కడ ప్రజలకి చేసిన సేవ ఇంకెవరూ చేయలేరు. చంద్రబాబు నాయుడు మొట్టమొదట డ్వాక్రాలు ప్రవేశపెట్టింది అతనే. దాన్ని పట్టుకొని వీళ్ళు వచ్చిన నాయకులంతా ఈరోజు మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పడం తప్పితే ఇంకేం చేయడం లేదు. రైతులకి చంద్రబాబు నాయుడు 2014లో 50,000 రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేసినాడు. ఆ తర్వాత 1,50,000కి దాదాపు 94,000 రూపాయలు రుణమాఫీ లబ్ధి పొందినారు. 50,000 రూపాయలు ఒక్కసారిగా రుణమాఫీ పొందిన వాళ్ళకి రైతుకి దాదాపు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇంట్రెస్ట్ అవుతుంది. దాంతో కంపేర్ చేస్తే ఈ జగనన్న ఇచ్చే 7,500 రూపాయలు ఆ వడ్డీలో 60% తప్పితే అంతకుమించి రైతుకి ఏం చేసింది లేదు. ఆ రోజు రైతులకి సబ్సిడీ మీద పనిముట్లు, రైతులకి టార్పాలిన్ పట్టలు, ఫ్రీగా జింక్ సల్ఫేటు, సబ్సిడీ మీద జిప్సము రకరకాలుగా ఇచ్చినాడు. విపరీతంగా డ్రిప్ ఇరిగేషన్ ప్రోత్సహించి హార్టికల్చర్ పంటలకి ఎక్కువ ప్రోత్సాహం చేసినాడు. దానివల్ల రైతులు ఎంతో బాగుపడినారు. ఆ రోజు ఈ మగ్గం నేసే వాళ్ళకి ఎస్టీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ అని చెప్పినాడు, వాళ్ళకి ఇచ్చినాడు. ఇదే జగను 45 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పేసి దానికి ఉండే వాళ్ళకి పెరికేసినాడు తప్పితే కొత్తగా ఇచ్చింది ఏం లేదు. ఆ రోజు ఎస్సీ ఎస్టీలకి వాళ్ళకి జీవనాంశం కోసం ఆవుల లోన్లు కావాలి, చదువుకున్న పిల్లకాయలకి ఉద్యోగం లేని దానివల్ల వాళ్ళు నిరుద్యోగ బతికే దానికోసం వాళ్ళకి ఇనోవాలు అవి ఇచ్చి వాళ్ళని పర్మనెంట్గా జీవితం పొందేదానికి అవకాశం కల్పించినాడు. ఇప్పుడు జగన్ చేసే పరిస్థితి ఎవరంటే వాడు వేసే డబ్బులు బిచ్చం వేసినట్టు ఎప్పుడు వేస్తాడా అని ఎదురు చూసే బతుకులు అయిపోయినాయి ప్రజలకి. శాశ్వతంగా ఒక కుటుంబాన్ని నిలబెట్టింది లేదు.
ఆ రోజు మద్యపాన నిషేధం చేస్తామన్నాడు. ఆ రోజు ఆల్కహాల్ 50 రూపాయలకి అమ్మినాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు స్పిరిట్ 150, 200 రూపాయలకి అమ్ముతున్నాడు. చాలా మందికి కీపులుగా ఏర్పడుతున్నారు. నెక్స్ట్ టైం కానీ గెలిస్తే ప్రపంచంలో వితంతువుల శాతం ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే హయ్యెస్ట్ ఉంటుంది. వచ్చే బడ్జెట్ అంతా వితంతువుల పెన్షన్ కూడా చాలదు ఉండే పరిస్థితి అది. కాబట్టి మనం గట్టిగా నిలబడి ఈసారి తెలుగుదేశం గవర్నమెంట్ని గెలిపించుకోవాలి. ఈ గవర్నమెంట్లో డాక్టర్లను కొట్టినారు, అమరావతి రైతులను కొట్టినారు, అంగన్వాడీ కార్యకర్తలను కొట్టినారు, జర్నలిస్టులను కొట్టినారు, రైతులను కొట్టినారు. ఇంకా ఇప్పుడు భూ కబ్జాలు ఏడవరకే ఉన్నాయి. నెక్స్ట్ టైం కానీ గెలిస్తే ఈ పొలాలు ఆస్తుల నుంచి ఇళ్లల్లో ఆడవాళ్ళ వరకు వస్తుంది ఈ దుర్మార్గం. కాబట్టి అందరూ ఆలోచించుకొని తెలుగుదేశానికి సపోర్ట్ చేయవలసిందిగా నా మనవి. మాకు ఇసుక 900 రూపాయలకి మాకు ఒక ట్రాక్టర్ ట్రక్కు సప్లై చేస్తున్నారు. వీళ్ళు వచ్చిన తర్వాత 5,000 రూపాయలకి అయిపోయింది. ఇప్పుడు ఎవరు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేకుండా అయిపోయింది. ఇంకా రాబోయే రోజుల్లో వీళ్ళే కానీ వస్తే 5,000 అనేది 10,000 కూడా అవుతుంది. అసలు ఇసుక అనేది అసలు కనుమరుగైపోతుంది. పిల్లకాయలు చదువుకునేదానికి సమయానికి ఫీజులు ఇవ్వక వీళ్ళు రైతులు డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. ఆడ కాలేజీలో వాళ్ళు ఎవరంటే ముందు మీరు డబ్బులు కట్టండి, మీ అకౌంట్లో డబ్బులు పడుతుంది, మీరు ఏడన్నా చావండి అని లెక్కలో మాట్లాడుతున్నారు. వీళ్ళు పేదోళ్ళు అప్పులు చేసి ఫీజులు కడితే ఆ తర్వాత వీళ్ళు వేసేది లేదు. ఇప్పటికే 1వ తేదీ 2వ తేదీ డబ్బులు వేసినా ఉన్నారు విద్యా దీవెన. ఇప్పటికే వీళ్ళకి పేరెంట్స్ అకౌంట్లో డబ్బులు పడలేదు. ఈడ అక్కడ చదువు పూర్తి అయిపోయిన తర్వాత అక్కడ ఫీజు డబ్బులు కట్టందే సర్టిఫికేట్లు ఇవ్వడం లేదు.
అందరికీ నమస్కారం. సుధీర్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. సుధీర్ అన్నకి టికెట్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు మంచి నిర్ణయం తీసుకున్నారని మేము అందరం అనుకుంటున్నాము. కాళహస్తిలో సుధీర్ అన్న తప్పితే ఇంకెవరు గెలిచే పరిస్థితి లేదు. అలాగే ఇప్పుడు యువత చూసుకుంటే ఉద్యోగాలు చాలా ఘోరంగా ఉన్నాయి. నోటిఫికేషన్ అన్నారు, జాబ్ నోటిఫికేషన్ అన్నారు, ఒక జాబ్ నోటిఫికేషన్ ఇచ్చింది లేదు. ఇప్పుడు ఎన్నికల టైంలో వచ్చి ఉన్నట్టుండి ఈ ఒక 1 month before election code వచ్చే టైం చూసుకొని, ఇప్పుడు ఎలక్షన్ టైం చూసుకొని <coughs> జాబ్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఈ రోజు రేపు ఎలక్షన్ కోడ్ కూడా వస్తుంది. ఇప్పుడు అవి వచ్చినా కూడా నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినాకనే ఆ జాబ్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. యువత ఈ 5 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలా ప్రైవేట్ ఉద్యోగాలు చూసుకున్నా, గవర్నమెంట్ ఉద్యోగాలు చూసుకున్నా ఏ ఉద్యోగాలు లేవు. ప్రైవేట్ సెక్టార్లో అయినా ఏదైనా జాబ్స్ ఉన్నాయి అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన జాబ్స్ మాత్రమే ఉన్నాయి. ఆ కంపెనీస్ కూడా ఇప్పుడు చాలా దివాలా తీసే టైంలో ఉన్నాయి. ఎన్నో కంపెనీస్ మన రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఉదాహరణకి తీసుకుంటే పక్కనే శ్రీ సిటీ ఉంది. శ్రీ సిటీ కంపెనీలో అయితే దగ్గర దగ్గర అంతకుముందు 200 నుంచి 300 బస్సులు కాళహస్తికి వచ్చేవి. ఇప్పుడు జస్ట్ 10 బస్సెస్ మాత్రం వస్తున్నాయి. అవి కూడా రన్ చేయాలా వద్దా అనే టైంలో ఆపరేట్ చేస్తున్నారు ఆ కంపెనీస్ కూడా. ఈసారి కానీ మన అధికారంలోకి రాలేకపోతే అసలు ఏ కంపెనీ అనేది మన ఆంధ్రాలో కానీ మన శ్రీ సిటీలో కానీ ఏ కంపెనీ అనేది నిలదొక్కునే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి యువత అందరూ ఆలోచించి ఈసారి మన చంద్రబాబు నాయుడు గారిని అలాగే మన సుధీర్ అందరినీ గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అలాగే చూసుకుంటే డిఎస్సి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు. అది కేవలం 6,700 పోస్టులు ఇచ్చారు. అలా లెక్క వేసుకుంటే జస్ట్ ఒక జిల్లాకి ఇలా చూసుకుంటే చాలా తక్కువ పోస్టులే రిలీజ్ చేశారు. ఇప్పుడు ఆ పోస్టులు ఏదో బిచ్చం వేసినట్టు ఈ 5 సంవత్సరాలు ఏమి చేయకుండా ఇప్పుడు బిచ్చం వేసినట్టు వేసినారు. ఇప్పుడు ఆల్రెడీ మన చంద్రబాబు నాయుడు టైంలో వన్ టైంలోనే 24,000 పోస్టులు రిలీజ్ చేసి యువతకి ఉద్యోగాలు ఇప్పించారు. ఈ టైంలో కనీసం 6,700 పోస్టులు ఏ మూలకు వస్తాయి, ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, ఎంతమంది దీన్ని బేస్ చేసుకొని వర్క్ చేస్తున్నారో ఆలోచించాలి. అలాగే ఇన్ని సంవత్సరాలు ఎంతో శ్రమ ఇది ఖర్చు పెట్టి ఎన్నో కోచింగ్లు గీచింగ్లు తీసుకొని ఈ ఒక్కటి దాకా తీసుకొచ్చారు. దయచేసి యువత అందరూ ఆలోచించాలి. ఈసారి చంద్రబాబు నాయుడు వస్తేనే జాబ్ నోటిఫికేషన్ వస్తుంది, మనకు ఉద్యోగాలు వస్తాయి. జై చంద్రబాబు, జై సుధీర్ అన్న, జై తెలుగుదేశం.